హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ ప్రియులందరూ ఎంతగానో ఇష్టపడి తినే మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తానండి. ముందుగా నేను హాఫ్ కిలో మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అలాగే నిమ్మకాయ కూడా వేసి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టానండి. ఇలా చేసిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అప్పుడు మటన్ అయితే చాలా బాగుంటుంది అలా పెట్టడం వల్ల. మటన్ ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల ముక్క చాలా జ్యూసీగా ఉంటుందండి, సాఫ్ట్గా ఉడుకుతుంది, చాలా స్మూత్గా అయితే అయిపోతుందండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న మటన్ అంతా నేను కుక్కర్లోకి అయితే తీసుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసిన తర్వాత మటన్ అంతా నేను కుక్కర్లో వేసేస్తున్నాను. ఇలాగ ఎక్కువ టైం మ్యాగ్నేట్ చేయడం వల్ల మటన్కి ఉప్పు కారాలు బాగా పడతాయండి. ఇందులో నేను రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొబ్బరి అలాగే గసాల పొడి వేస్తున్నానండి, మటన్కి చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. హోమ్ మేడ్ గరం మసాలా పొడి ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ గరం మసాలా పొడి. ఇవన్నీ వేసిన తర్వాత మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనకి టేస్ట్కి కారం సరిపోదు అనుకుంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా మటన్కి మసాలాలన్నీ బాగా పట్టేటట్టుగా అయితే కలుపుకున్న తర్వాత నేను కుక్కర్
మటన్ ఉడకడానికి వాటర్ ఏమి వేయక్కర్లేదండి. మటన్లో వాటర్ వస్తుంది, అలాగే పెరుగు వేసాం కాబట్టి సరిపోతుందండి. లో ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చేంత వరకు నేను స్టవ్ మీద అయితే పెట్టానండి. పక్కన అయితే ఎసరైతే పెట్టుకుంటున్నాను బిర్యానీకి.
ఈ వాటర్లో బిర్యానీ మసాలాలు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అండి. ఎంత మసాలా తింటాం అనుకుంటే అన్ని లవంగాలు అవి వేసుకోవచ్చు. మేమైతే మసాలాలు కొంచెం తక్కువే తింటామండి. అలాగే ఈ వాటర్లో మన టేస్ట్కి తగ్గట్టుగా కళ్ళుప్పు అయితే వేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసాను నేను. వాటర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఈ వాటర్ బాగా మూత పెట్టుకుని తెరులుతూ మరిగేంత వరకు మరిగించుకోవాలండి. వాటర్ చూసారు కదా, బాగా తెరులుతూ మరుగుతుంది కదండి. నేను హాఫ్ అన్ అవర్ ముందు కడిగి బాస్మతి బియ్యం అయితే పక్కన పెట్టుకున్నానండి. వాటిని అయితే వేసేస్తున్నాను. ఈ బియ్యం మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మిగతా ముప్పై శాతం మనకి దమ్లో అయితే ఉడికిపోతుందండి. మటన్ అయితే ఉడికిపోయిందండి, పక్కన పెట్టేశాను. నేను కుక్కర్లో కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే బిర్యానీలో టేస్ట్ బాగుంటుందండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ చూసుకుని వేసుకోండి, అన్నిటిలోనూ కూడా మనం ఆయిల్ వేస్తూ వస్తున్నాము కదా. ముందుగా అయితే జీడిపప్పు వేసి బాగా వేయిస్తున్నానండి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇందులో ఇంకా స్పైసీస్ కానీ మసాలాలు కానీ ఏమి వేయక్కర్లేదండి, ఎందుకంటే రైస్ వాటర్లో వేసేసాము, అలాగే మటన్లో కూడా వేసేసాం కాబట్టి అవన్నీ ఏమీ వేయక్కర్లేదండి. ఉల్లిపాయలు అలాగే ఇవన్నీ వేగిన తర్వాత నేను పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసి బాగా వేయిస్తున్నానండి.
చాలా సింపుల్గా అయిపోతుందండి, అలాగే అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదండి. ఇప్పుడైతే మటన్ వేసేస్తున్నాను. మటన్లోంచి ఎంత వాటర్ వచ్చిందో చూడండి. నేనైతే మటన్ పెట్టిన గిన్నె మాత్రం కడిగి కొద్దిగా వాటర్ వేసాను అంతే అండి. ఈ వాటరు ఇది గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు మనం ఒక రెండు విజిల్స్ పెట్టుకుని అయితే ఉడికించుకుందామండి. మీరు ఇంతవరకు అనేక రకాలుగా అయితే ట్రై చేసి ఉండొచ్చండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అంతే టేస్ట్గా కూడా ఉంటుందండి. చూడండి, మటన్ బాగా దగ్గరగా ఉడికి ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నాను. రైస్ కుక్కర్ అంతా ఇలా పరుచుకున్నట్లయితే వేసేసుకోవాలండి. పొడి పొడిగా ఉండాలి రైస్ ఎప్పుడు కూడా మనకి, అప్పుడే బిర్యానీ చాలా బాగుంటుందండి చూడడానికి అది తినడానికి కూడా.
ను.
రైస్ అంతా ఇలా పరుచుకున్నట్లయితే చేసుకోవాలండి. తర్వాత ఆవిరి బయటకు పోకుండా ఒక మూత పెట్టేసి పైన బరువు ఏదైనా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆవిరి బయటకు పోకుండా బిర్యానీ మంచిగా కుక్ అవుతుందండి. పది నిమిషాలు అయ్యింది కదండి. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాము. చూడండి, బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది. పైనుంచి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. ఆనియన్స్ వేసేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో మనం ఉంచుకుంటే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. నేను ఎప్పుడు ఈ విధంగా చేస్తానండి. మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. బిర్యానీ అయితే నేను చెప్పడం కాదండి, తింటే చాలా టేస్ట్గా ఉంది. వెంటనే ట్రై చేయండి. దీనికి పెరుగు చట్నీ రెడీగా పెట్టుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉన్నది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చింది చూసాము అనుకున్న వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.